నిషేధిత చైనా మాంజా అమ్ముతున్న వ్యక్తిపై పోలీసులు కేసు నమోదు చేసిన ఘటన మెదక్ పట్టణంలో చోటు చేసుకుంది. మెదక్ పట్టణ సీఐ మహేష్ తెలిపిన వివరాల ప్రకారం, జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు సూచన మేరకు మెదక్ పట్టణంలో నిషేధిత చైనా మాంజా అమ్ముతున్న దుకాణాలపై దాడులు చేసి ఒక వ్యక్తి నుండి చైనా మాంజా స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. చైనా మాంజా వల్ల ప్రయాణికులకు, వాహనదారులకి, పక్షులకు, జంతువులకు హాని కలుగుతుందని తెలిసి కూడా అక్రమంగా అధిక ధనార్జన కొరకు నిషేధిత చైనా మాంజాను అమ్ముతున్న మధు అనే వ్యక్తిపై కేసు నమోదు చేసినట్లు పేర్కొన్నారు. నిషేధిత చైనా మాంజాను ఎవరు అమ్మరాదని, ఎవరైనా అమ్మితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నా పేరు మహేష్, నేను మెదక్ టౌన్ ఎస్హెచ్ఓని. మా గౌరవనీయులైన ఎస్పీ సార్ ఆదేశాల ప్రకారము మేము ఈ చైనా మాంజా అమ్మే షాపుల పైన మెదక్ పట్టణంలో రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసి నిన్న ఒక వ్యక్తిని ఆధీనంలోకి తీసుకున్నాము. అతని పైన క్రిమినల్ కేసు బుక్ చేయడం జరిగింది. మీరు ఎట్టి పరిస్థితుల్లో చైనా మాంజా అమ్మకూడదు. ఒకవేళ అమ్మినా కొన్నా ఖచ్చితంగా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది.